Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు చిన్న పాలపల్ల కోడెదూడలు, ఒక సంవత్సరం వయసున్న పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. మరి వీటి యొక్క అడ్రస్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలం చెన్నపునాయనపల్లి నుంచి ఈ రెండు పాలపల్ల ఒక సంవత్సరం వయసున్న పాలపల్ల కోడె దూడలను అమ్మకానికి పెట్టారు. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్, కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So రైతు అయితే రేట్ ఏం చెప్పలేదు. మరి మీకు రేట్ కావాలంటే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయిన విషయాలు మాట్లాడుకోండి. మీరు నా ఛానల్కి ఒకవేళ వీడియోస్ పెడితే రేటు, అడ్రస్, పూర్తి డీటెయిల్స్ మొత్తం పెట్టండి. సో కొనుక్కునే వాళ్ళకు అడ్రస్ పూర్తిగా ఉండి డీటెయిల్స్, రేటు, వాటి సైజ్ అన్నీ డీటెయిల్స్ ఉంటే సో వాళ్ళు కొనుక్కోవాలా వద్దా డిసైడ్ అవుతారు. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.